ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి సమర్పించు. నా లిక్కర్ను scam చేసిండ్రు these politicians.
జగమే మాయా, లిక్కరే మాయా, వేదాలలో సారమింతేనమ్మా. సార కాదు. వేదాలలో సార ఇంతేనమ్మా, సార ఇంతేనయా, లిక్కరింతేనయా, లిక్కరింతేనయా. జగమే మాయా, లిక్కరే మాయా, వేదాలలో సార ఇంతేనయ్యా, సార ఇంతేనయ్యా.
ఏంద్రా రమేష్, ఏంద్రా ఏడుస్తున్నావు? ఓ రమేష్, ఎందుకురా ఏడుస్తున్నావు? ఆ? ఏమైందిరా ఏడుస్తున్నావు రమేష్?
బిచ్చన్న, నా లిక్కర్ బిచ్చన్న.
ఏమైందిరా లిక్కర్కు? ఏమైందిరా? కిక్కెక్తలేదా ఎట్రా? ఆ? ఏమైంది రమేష్, ఏడుస్తున్నావు?
Liquor, liquor.
లిక్కర్కి ఏమైందిరా? కిక్కెక్తలేదా?
బిచ్చన్న, నా లిక్కర్ గురించి టీవీలో పేపర్లో చూస్తలేవా?
అవునరా, నిజమే, చూస్తుండా.
నా లిక్కర్ని బదనాం చేస్తున్నారు బిచ్చన్న. ఢిల్లీలో లిక్కర్ స్కామ్, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్, తెలంగాణలో లిక్కర్ స్కామ్, ఏ రాష్ట్రంలో చూసినా లిక్కర్ స్కామ్ అంటున్నారు బిచ్చన్న.
ఏడవకు, ఏడవకు.
ఏం చేద్దాం బిచ్చన్న?
ఏడవకు, ఏడవకు, బాధపడకు.
బిచ్చన్న, నా లిక్కర్కి ఎన్నెన్ని పేర్లు పెట్టిన అనుకున్నావు?
ఎన్ని పేర్లు పెట్టినరా?
లిక్కర్ కింగ్, లిక్కర్ రాణి, joker liquor, liquor don, liquor mafia Bichanna.
ఇది అన్యాయం కదా బిచ్చన్న?
అవునురా, నిజమే, అన్యాయమే.
నా లిక్కర్ని ఏమనంటే నేను తట్టుకోలేను బిచ్చన్న. నా లిక్కర్ని ఏమనంటే నేను బతకలేను బిచ్చన్న. నేనే కాదు, ఏ ప్రభుత్వం బతకలేదు బిచ్చన్న. రూలింగ్ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు లిక్కర్నే తిడతారు. నా లిక్కర్ లేకపోతే ఖజానా నిండదు. నా లిక్కర్ లేకపోతే ఏ పథకాలు రావు. నీకు రైతు బంధు వస్తుందా?
వస్తుంది.
మరి ఎక్కడి నుండి వస్తుంది అనుకో నీకు? ఉచిత పథకాలన్నీ దీని ద్వారా, లిక్కర్ ద్వారా వస్తాయి. ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. ఇది బంద్ అయితే అన్నీ బంద్ అవుతాయి.
అవునా? అరే, నాకు తెలియదురా. ఈ తాగుడు బంద్ చేస్తే ఈ రైతు బంధు, నాకు రైతు బంధే వద్దు. లిక్కర్ అమ్మే తక్కువ చేస్తే చాలు, నాకు రైతు బంధే వద్దు.
ఈ లిక్కర్ నుండి బెల్ట్ షాపులు, బెల్ట్ షాప్ పక్కన పర్మిట్ రూములు, దాని పక్కన బజ్జీలు, చికెను, పల్లీలు, బఠానీలు అమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది బతుకుతున్నారు బిచ్చన్న. నా లిక్కరు అప్పుల పాలు చేస్తుందట, చివరికి తాళగొట్టు కూడా అమ్మిస్తుందట బిచ్చన్న. ఆఖరికి తాళగొట్టు కూడా అమ్మిస్తారట బిచ్చన్న నా లిక్కరు. బిచ్చన్న, దీని సంగతి చూడాలా ఇంకా అయితే. దీన్ని బద్నాం చేస్తున్నారు బిచ్చన్న, దీని సంగతి చూడాలా. ఎందుకే ఇంతమంది తిడుతున్నారు నిన్ను? నేనుంటే తాగి నిన్నే తిడుతున్నారు అందరూ. ఎందుకే నీకు సిగ్గులేదా? సిగ్గులేదా నీకు? ఇంతమంది తిడుతుంటే చూడు బిచ్చన్న, ఇంతమంది సిగ్గులేదు దీనికి. అంటే ప్రభుత్వాలు బతుకుతాయి, ప్రజలు బతుకుతారు, కానీ నిన్నే తిడుతున్నారు. నేనుంటే ప్రభుత్వాలు బతుకుతాయి, ప్రజలు బతుకుతారు. వద్దు, నేను తీసేస్తున్నా. వద్దు, వద్దు.
అరే, మంచి సీసా
బిచ్చన్న, వద్దు బిచ్చన్న. సమస్త ప్రజలకు తెలియజేయడం అనగా, నేను లిక్కర్ బంద్ చేసిన కాబట్టి మన ఊర్లో ఎవ్వరు లిక్కర్ తాగడానికి వీల్లేదు.
పార్టీ కొద్దిమంది. ఓకే. ఈరోజు సండే ఉంది. దావత్ చేసుకుందాం.
తాగినోడు కనబడితే నీ యవ్వ తంతా.
అది మొత్తం షేర్.
ఇవాళ ఫుల్ బట్టలు తెచ్చుకొని ఫుల్ తాగేద్దాం.
ఈరోజు మొత్తం ఫుల్ పార్టీ చేసుకున్నాం.
అదే అన్న.
అంత బాగుమాడితే పార్టీ మొత్తం.
మొత్తం.
రే, నేను తాగుడు బంద్ చేసిన, ఊర్లో తాగొద్దని అందరూ చెప్పినా, మరి తాగుతున్నారా మీరు? నీ యవ్వ తంత నీ యవ్వ.
లే, లేదు, తాగను, ఇప్పుడైతే తాగను ఇప్పుడు.
తన్నుతా నీ యవ్వ తన్నుతా, తాగినోళ్ళ కనపడితే తన్నుతా, తన్నుతా నీ యవ్వ తన్నుతా, తాగినోళ్ళ కనపడితే తన్ను, తాపినోళ్ళని కూడా తన్నుతా, తన్నుతా నీ యవ్వ తన్నుతా, తాపేటోళ్ళను కూడా తన్నుతా, తన్నుతా నీ యవ్వ తన్నుతా. ఏ, నేను చెప్పినట్టు వాడరా.
Okay sir.
తన్నుతా నీ యవ్వ తన్నుతా,
తన్నుతా నీ యవ్వ తన్నుతా,
నీ యవ్వ తన్నుతా,
తాపేటోళ్ళందరినీ తన్నుతా,
తాగేటోళ్ళందరినీ తన్నుతా,
తాగినోడందరినీ తన్నుతా,
తన్నుతా నీ యవ్వ తన్నుతా,
తన్నుతా నీ యవ్వ తన్నుతా,
నీ యవ్వ తన్నుతా,
తాపేటోళ్ళందరినీ తన్నుతా, గుద్దుతా నీ యవ్వ గుద్దుతా,
గుద్దుతా నీ యవ్వ గుద్దుతా,
లిక్కర్ స్కామ్ చేసిన గుద్దుతా,
లిక్కర్ స్కామ్ చేసినోళ్ళు గుద్దుతా, గుద్దుతా నీ యవ్వ గుద్దుతా,
లిక్కర్ స్కామ్ నన్ను గుద్దుతా,
లిక్కర్ స్కామ్ నన్ను గుద్దుతా,
గుద్దుతా నీ యవ్వ గుద్దుతా,
గుద్దుతా నీ యవ్వ గుద్దుతా.
లిక్కర్ స్కామ్ జిందాబాద్ కాదురా నీ అయ్యా, ముర్దాబాద్.
జిందాబాద్. సరే sir.
Liquor scam Liquor scam Liquor scam
ముర్దాబాద్. ముర్దాబాద్. ముర్దాబాద్.
అరే, లిక్కర్ స్కామే కాదురా, లిక్కర్ కూడా ముర్దాబాదే అనండి, ఓకేనా? లిక్కర్ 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 రేయ్, ఇలా లిక్కర్ మొత్తం పారవేయండిరా.
ముర్దాబాద్. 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 ముర్దాబాద్.
రేయ్, పారవేయండిరా, పారవేయండిరా, పారవేయండిరా. ఇవాళ నుండి మన ఊర్లో లిక్కర్ పీడ విరగడయింది.
ఓకే.
ఓకే.
ఓకేనా?
Okay, okay.
Dasara పండుగ అంటే మీ అందరికీ తెలుసు. ఈరోజు తెలంగాణలో మద్యం, మాంసానికి బాగా గిరాకీ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు అక్టోబర్ 2 అంటే మన గాంధీ గారి జయంతి రోజు ఉండడం వల్ల ఈరోజు వాటికి బంద్ ప్రకటిస్తారు. ప్రభుత్వం కూడా నిషేధిస్తుంది. కనీసం ఈ ఒక్కరోజైనా అనుకోకుండా అక్టోబర్ 2 నాడు దసరా పండుగ రావడం ఎంతోమందికి బాధ కలిగించినప్పటికీ కనీసం ఈ ఒక్కరోజైనా అవి బంద్ పెడితే చాలా అందరికీ మంచిది. Wish you a happy Dasara. ఇట్లు మీ సురేందర్ గుర్రం, AAA Creations.